హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణపతి. బ్రతికితే ఒకానొక మాస్టర్లా బ్రతకాలి. నేను ఈ సృష్టిలోకెల్లా గొప్ప మాస్టర్స్ అయిన శివ పార్వతులకు పెద్ద కుమారుడిగా జన్మించాను. నా తమ్ముడి పేరు Kumara swamy. నా పుట్టుకకు పూర్వమే మా తల్లిదండ్రులిద్దరూ ఆత్మజ్ఞానులు మరి దివ్య జ్ఞాన ప్రకాశ సంపన్నులు. అలా వారు ఎదిగాకే మా వంటి గొప్ప మాస్టర్లకు వారు జన్మను ఇవ్వగలిగారు. మా జననం తర్వాత ఇక వాళ్లకు ధ్యానం చేసుకోవడం తప్ప వేరే పని ఏమీ మిగల్లేదు. ఒక ప్రక్క మమ్మల్ని పెంచుతూనే వాళ్ళు మరో ప్రక్క మా ద్వారా తాము నేర్చుకున్న ఆత్మజ్ఞాన సత్యాలను మళ్ళీ పునశ్చరణ చేసుకున్నారు. అందుకే ప్రతి ఒక్క మాస్టర్ జీవితంలో కూడా ధ్యానం మరి దివ్యజ్ఞాన ప్రకాశం రెండు ఒకదానితో మరొకటి పరస్పరాధారిత సంబంధాన్ని కలిగి ఉండాలి. ధ్యానం లేకుండా దివ్యజ్ఞాన ప్రకాశం, మరి దివ్యజ్ఞాన ప్రకాశం లేకుండా ధ్యానం ఎందుకు కొరగాకుండా పోతాయి. ఏదో ఒకటి మాత్రమే ఉన్న అసంపూర్ణ జీవితాల వల్ల ఎవ్వరికీ ఉపయోగం ఉండదు. కనుక బ్రతికితే రెండు కలగలిసిన మాస్టర్స్లా బ్రతకాలి, లేకపోతే చావాలి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇలా ధ్యానం మరి దివ్య జ్ఞాన ప్రకాశములతో కలిసి జీవితాన్ని అద్భుతంగా జీవించాలంటే ఈ మహావిశ్వంలో భూగ్రహాన్ని మించిన గొప్ప ప్రదేశం ఇంకొకటి లేదు కాక లేదు. అందుకే ఇక్కడ జన్మ తీసుకోవడానికి దేవతలు కూడా తహతహలాడుతూ ఉంటారు. అదృష్టవశాత్తు మనం కూడా ఇక్కడ జన్మించాం కనుక ఇక్కడ ఉన్నప్పుడే మనం అన్నీ నేర్చేసుకోవాలి. సాధారణంగా మనకు తల్లిదండ్రులు ఇవన్నీ చెప్పరు. పైగా అనవసరమైన పరీక్షలలోనే మనల్ని నెడుతూ గందరగోళం సృష్టిస్తుంటారు. నా కథ కూడా అంతే. నేను మా అమ్మ పార్వతీదేవి యొక్క మనోసంకల్ప శక్తితో జన్మ తీసుకొని మా తండ్రి పరమశివుడి చేతిలో ప్రాణం పోసుకున్నాను. ఇదంతా కూడా తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల ప్రదర్శించే ఆధిపత్యపు డ్రామా లాంటిదే. ఆ తర్వాత మా అమ్మే నాకు ప్రథమ గురువుగా మారి దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు నాకు ఎన్నెన్నో ఆధ్యాత్మిక సత్యాలను బోధించి నన్ను ఒక ఆత్మజ్ఞానిగా తీర్చిదిద్దింది. ఇంత చేస్తూ ఉన్నా ఆమె మాత్రం తాను నేర్చుకున్న జ్ఞానాన్ని తన జీవితంలో ఆచరణలో పెట్టేది కాదు. దాంతో ఆమె కొన్ని ఇబ్బందులకు గురి కావడం నాకు చాలా కోపంగా ఉండేది.
అయితే నేను ఆమె వెంటబడి పోరగా పోరగా నా మీద ప్రేమతో నా మాటను గౌరవిస్తూ కొన్నేళ్లకు తన ఆత్మ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడం మొదలుపెట్టి అద్భుతమైన ఫలితాలను పొందింది. దాంతో మా అమ్మ వ్యక్తిత్వం మరింత అద్వితీయంగా తీర్చిదిద్దబడి ఆమె తన జీవితంలో లెక్కలేనన్ని ఆధ్యాత్మిక విజయాలను చవి చూడగలిగింది. ఆ తర్వాత అర్ధ శతాబ్దం వరకు నా జీవితం ఈ విశ్వంలోని అన్ని లోకాలలో కూడా నెంబర్ వన్ గ్రాండ్ మాస్టర్గా కీర్తించబడిన నా తండ్రి మహేశ్వరుని చేతుల్లో మెరుగులు దిద్దబడింది. మా నాన్నగారి దగ్గర నేను నేర్చుకున్నది కేవలం నిరంతర ధ్యాన సాధన మాత్రమే. ఆయన నిరంతరం ధ్యాన స్థితిలోనే ఉంటూ సృష్టి స్థితి లయలకు సంబంధించి ఇతర లోకాలలో మరి ఉన్నత తలాలలో తమ కార్యకలాపాలను కొనసాగిస్తూ ఉంటారు. అత్యవసరం అనుకున్నప్పుడు మాత్రమే భూగ్రహానికి వచ్చి ఇక్కడ పనులు చక్కబెట్టేవారు. మా నాన్నగారి ఈ పనితీరును చూసి నేను ఎంతో స్ఫూర్తి పొందాను. వారిలాగే నిరంతరం ధ్యాన స్థితిలో ఉంటూ సృష్టి స్థితి లయలకు సంబంధించిన విశ్వ రహస్యాలన్నీ తెలుసుకున్నాను. నాలాగే ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి అన్నీ తెలుసుకోవాలి. లేకపోతే ఈ భూమి మీద మానవ జన్మకు అర్థం పరమార్థం ఏవి అవగతం కావు. ఎప్పుడైతే మన జన్మ గురించి మనకు సంపూర్ణంగా తెలిసిపోతుందో అప్పుడు మనం ఇతరులకు కూడా సహాయం చేయగలుగుతాం. నేను మా నాన్నగారి నుంచి ఇవన్నీ తెలుసుకున్న మాస్టర్ని కనుక మీరు ధ్యానంలో కూర్చోగానే మీకు దర్శనం ఇస్తూ మీకు సహాయం చేస్తూ ఉంటాను. నాకు ఉన్నట్లే ధ్యానులైన తల్లిదండ్రులు మీకు కూడా ఉంటే మీరు అదృష్టవంతులే. లేకపోయినా పర్వాలేదు, మీరు ధ్యానం చేయడం మొదలు పెట్టండి. మెల్లిమెల్లిగా అన్నీ మీకే అర్థమవుతాయి. చక్కటి ఆధ్యాత్మిక గ్రంథాలను విశేషంగా అధ్యయనం చేయండి. దివ్య జ్ఞాన ప్రకాశంతో నిండిన ఆ గ్రంథాలు మీలో కూడా ఆ దివ్య జ్ఞాన ప్రకాశాన్ని విశేషంగా నింపి మిమ్మల్ని ఆధ్యాత్మిక శిఖరాలకు చేరుస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, ధ్యానం చేయండి. అదొక్కటే నేను మిమ్మల్ని కోరుకునేది. ధన్యవాదాలు. This concept by messages from forty masters, medium C Aruna. Thanks for watching my dear friends. Please like, share, subscribe our YouTube channel. Thank you.